ఇంట్లో సులువుగా చేసుకునే రుచికరమైన ఆరోగ్యకరమైన బీరకాయ టమాటా కూర ఈరోజు మన వంటింట్లో ఎలా చేసుకుందామో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ బీరకాయ టమాటా కూరలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటో కూడా మనం తెలుసుకుందాం. సో ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మన వంటగదిలోకి దూరేసి ఇంట్లో దొరికే రెగ్యులర్ ఐటమ్స్ తోటే టేస్టీ టేస్టీ బీరకాయ tomato curry ఎలా చేసుకోవాలో చూసేసుకుందాం. Welcome to SharanyaVlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ముందుగా లేత బీరకాయలని తీసుకోవాలండి. లేత బీరకాయలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది అండ్ దానిలో ఉన్న విత్తనాలు కూడా మెత్తగా ఉంటాయి కాబట్టి మనం ఈజీగా డైజెస్ట్ చేసుకోవచ్చు. ముదిరిపోయింది అంటే మాత్రము మనకి గింజలు హార్డ్గా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా బాగుండదు. బీరకాయలు ఎప్పుడు వాటర్ క్వాంటిటీ ఉన్నదే చూసుకోవాలి. అండ్ మన కర్రీకి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో అండ్ మన ఇంట్లో దొరికే కరివేపాకు, మునగాకు, కొత్తిమీర అండ్ పుదీనా. సో ఫస్ట్ ఒక కడాయి తీసి అందులో తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి వేసి చక్కగా కలిపేసుకోవాలి. లైట్గా తాలింపు ఫ్రై అవుతున్న టైంలోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేయాలి. సో మీలో ఎంతమందికి పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసి తింటే ఇష్టమో చెప్పండి. సో ఇదంతా త్వరగా కుక్ అవ్వడానికి అని చెప్పేసి పచ్చి సాల్ట్ వేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఉంచి వెంటనే ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ చక్కగా కలిపేసుకోవాలి. బీరకాయలో మనకి వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, సో అది మనకి డైజెషన్కి చాలా యూజ్ అవుతుంది. తాలింపు కోసము కరివేపాకు, మన ఇంట్లో ఉండే పుదీనా, కొత్తిమీర అండ్ మునగాకు. మునగాకు హెల్త్ బెనిఫిట్స్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ పుదీనా ఆయిల్లో ఫ్రై చేస్తే స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుంది, డైజెషన్కి కూడా అది యూజ్ అవుతుంది. తాలింపు కోసము రెండు ఆకులు వేస్తే చాలు, ఎక్కువగా వేస్తే మసాలా ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది. టమాటోలో ఉన్న గ్లైకోఫిన్ చర్మానికి మరియు ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. సో పసుపు వేసామండి, మనకు తాలింపు అన్నది చక్కగా ఫ్రై అయిపోయింది. డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళు బీరకాయని రెగ్యులర్గా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో క్యాలరీలు అన్నవి చాలా తక్కువగా ఉన్నాయి. శరీరంలో ఉన్న టాక్సిక్ని బయటికి పంపించడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ తాలింపు మొత్తము ఫ్రై అయింది కదా, ఇప్పుడు కారం కూడా వేసి చక్కగా కలపాలి. మన ఛానల్ వీడియోస్ చూస్తున్న మీ అందరికీ చాలా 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 thanks అండి. అండ్ చాలామంది మన వీడియోస్ చూస్తున్నారని కూడా అర్థమైంది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని చూడండి. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ రాబోతున్నాయి. సో కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కూడా కాదు, ఎందుకంటే మనం తినేటప్పుడు కనీసం మన చేతికి అంటాలి కదా. సో అందుకని మీడియం సైజ్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇలా కట్ చేసిన తర్వాత ఆయిల్లోనే బీరకాయని కొద్దిసేపు మగ్గనివ్వాలి. సో పచ్చివాసన మొత్తం పోయి చూడండి మెత్తగా అవుతుంది కదా, ఇంకొంచెం హార్డ్ సబ్స్టాన్స్ ఉంది.
ఇంకొంచెం టైం పడుతుంది. మీరిచ్చే ఒక్కో సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. మన ఫ్యామిలీ ఇంక్రీజ్ అవ్వాలి అని నాకు ఉంటుంది కదండి. మీరందరూ మన ఫ్యామిలీ, సో మన ఫ్యామిలీ గ్రోత్ అవ్వాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి. అండ్ వీడియో కింద ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క పాజిటివ్ కామెంట్ ఇవ్వండి. చాలా అంటే చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. బీరకాయలు ఇప్పుడు చక్కగా ఉడికాయి కదండి. సో ఈ టైంలో టమాటోస్ వేసుకోవాలి. గుర్తుపెట్టుకొని మీరు ఎక్కువ టమాటోస్ వేశారు అంటే కర్రీ వాటర్ వాటరీ అవుతుంది. లేదు మనకి కొంచెము లిక్విడ్ కన్సిస్టెన్సీ రావాలి అన్నప్పుడు సో కొద్దిగా నేనైతే టూ టమాటోస్ తీసుకున్నాను. సో ఈ టమాటోస్ని మగ్గి మగ్గించాలండి. మనము పైన ప్లేట్ పెట్టి అందులో వాటర్ ఏం పెట్టట్లేదు మగ్గడానికి, డైరెక్ట్ కడాయిలో మగ్గిస్తున్నాం. ఎందుకు అంటే ఆల్రెడీ బీరకాయలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది అండ్ మనం టమాటాలు వేసాం కాబట్టి ఇందులో కూడా వాటర్ క్వాంటిటీ ఉంటుంది. సో బీరకాయల్ని ఇలా చిన్న చిన్న టిప్స్ అండ్ ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటి చేసుకుంటే ఇంటిల్లి పాది రుచికరంగా తింటారు. అండ్ ఇప్పుడు హెల్త్ కాన్షియస్ అందరికీ ఎక్కువగా ఉంది కదా, డైట్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా బీరకాయని గిన్నె నిండా వేసుకొని పక్కన ఒక రెండు చపాతీలు పెట్టుకొని చక్కగా తినేయొచ్చండి. సో మనది బీరకాయ కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇందాక గరం మసాలా వేసాను. ఇంకొక టూ టు ఫైవ్ మినిట్స్ దాన్ని మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. బీరకాయ కూర వేడివేడి అన్నంలోకే కాదు, రోటీస్కి రొట్టెలకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చివరి వరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks. అలా వెళ్తూ వెళ్తూ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి.